క్లోరినేషన్ టెస్ట్ ఒకటి చేయించాలి.
Okay sir.
Test of chlorination. పంచాయతీలో చేయించాలి.
క్యాష్లో చెక్ చేస్తాం సార్.
మీరు చెక్ చేశారా ఇక్కడ? చెక్ చేయండి ఒకసారి. చెక్ చేయండి.
ఈ వాటర్
ఫస్ట్ ఒకసారి టైలెంట్లో చేయాలి. ఎలా చేస్తున్నారు? This fellows is 15 minutes.
ప్రధానమంత్రి
అచ్చా, ఫ్రీ పిఎం కిసాన్ పడాలా?
పిఎం కిసాన్ పడాలి.
ఇది నోట్ చేసుకోండి.
సరే సార్.
ఏమేమి ఉన్నాయన్నది అగ్రికల్చర్ అసిస్టెంట్ రాని వాళ్ళంతా నోట్ చేసుకుని ఏజెంట్ అంతా నోట్. సో ఇంకా రోజు చెత్త కలెక్ట్ చేస్తున్నారా?
చేస్తాం సార్.
అది క్లీనింగ్ అంతా. ఇది ఇంటర్నల్ రోడ్డా? ఇది
లేదు sir, Main road sir.
main రోడ్డా? అంటే ఆర్ఎన్బియా?
ఆర్అండ్బి కదా సార్, పంచాయతీ రోడ్డే. అవతల ఏం లేదు సార్ విలేజ్.
పంచాయత్. ఇది ఎన్ఆర్జీఎస్లో పెట్టించండి.
Okay sir.
ఇది ఎన్ఆర్జీఎస్ శాంక్షన్ చేస్తాను, రోడ్డు పెట్టించండి.
Okay sir.
ఆయనకు వస్తుంది సార్.
ఎన్ని రోజులకు వస్తే మా 1వ తారీఖు ఇస్తారా?
సరే.
50,000 1వ తారీఖు వస్తుందా? 1వ తారీఖు వచ్చేస్తారు. ఇంకేం పొలం ఏమైనా ఉందా మీకు? అది ఎండదా సుఖీభవ వచ్చిందా? పడిందా? ఎంత పడింది అమౌంట్? పడిందా అమౌంట్? పడింది. పిల్లలు ఎవరు లేరు.
పిల్లలు కర్నూలు.
కర్నూలు అది పడుతుంది. మీ పేరేమా? నీకుమా?
ఈశ్వరమ్మ సార్.
నీకు పెన్షన్ ఉందా? వస్తుంది 1వ తారీఖు. అప్లికేషన్ ఇవ్వండి, అప్లికేషన్ ఇవ్వండి. పేరు రాసుకోమా.
Okay sir.